నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి కార్తీకం కొన్ని కొన్ని గ్రామాలలో ఈ కార్తీక మాసం అంతా కూడా ఎంతో పవిత్రతతో కూడుకున్నది. కావున వీలైనంత వరకు ఇళ్ళల్లో పూజలు చేసుకునే వాళ్ళు ఇళ్ళల్లో పూజలు చేసుకుంటూ ఉన్నారు. మరి దేవాలయాల కాడ చేసే వాళ్ళు దేవాలయాల కాడ చేస్తూ ఉన్నారు. ఇక క్షేత్రాలు తిరిగే వాళ్ళు క్షేత్రాలు తిరుగుతూ ఉన్నారు. ఇక పుణ్యనదులు స్నానం చేసే వాళ్ళు పుణ్యనదులు స్నానం చేస్తూ ఉన్నారు. సొంత గ్రామంలో కూడా మరి అనేక ఆధ్యాత్మిక భజనలు చేసే వాళ్ళు కూడా ఉన్న కొన్ని గ్రామాలు ఉన్నాయి. మన దృష్టికి వచ్చిన గ్రామాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు తలకొండపల్లి మండలంలో వచ్చినట్టు చంద్రధన గ్రామంలో మరి మాసం అంతా కూడా భజనలు జరుగుతూ ఉంటాయి. మరి కేశంపేట కేశంపేట గ్రామాన్ని తీసుకున్నట్టయితే కేశంపేట గ్రామంలో మరి కాకునూరులో కూడా ఉదయాన్నే మేల్కొల్పు చేస్తున్నారని సమాచారం అందించారు. మరి అదేవిధంగా కాకునూరు గ్రామంలో కూడా కార్తీకం సుమారుగా పది నుంచి పదిహేను వరకు సభ్యులు పోరాటం అంటే భజనలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి వారికి కూడా కేశంపేట మండలంలో కాకునూరు భజన బృందానికి, భజన సభ్యులందరికీ కూడా పేరు పేరున ఆ శివయ్య అనుగ్రహం లభించాలని, ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కాకునూరు గ్రామము ఒక ఆధ్యాత్మిక గ్రామం, పూర్తిగా ఎక్కువ సంఖ్యలో భక్తులు ఉన్న గ్రామము. ఆ గ్రామం మొత్తమే మరి శివయ్య అనుగ్రహంతో ఉన్న గ్రామం. మరి ఇంకా ఎక్కువ సంఖ్యలో వచ్చి మరి కాకునూరు కార్తీక మాస భజన బృందాన్ని కి సహకరిస్తారని మిగతా యువకులకు, మహిళలకు, కాకునూరు గ్రామ ప్రజానికానికి పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక మాస భజనను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. మరి కేశంపేట గ్రామంలో, కేశంపేట మండలంలో కాకునూరు గ్రామం కూడా కార్తీకంలో ముందంజలో కొనసాగుతుందని మనం తెలియజేసుకుంటున్నాము. ఉదయాన్నే మేలుకొలుపు, సాయంత్రం భజనలు, ఇలా వాళ్ళు కూడా ఆధ్యాత్మిక చింతనలో కొనసాగుతూ ఉన్నారు. వారికి కూడా మరొక్కసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.